మహిళలకు ప్రభుత్వం తరపున ఇచ్చే కుట్టు మిషన్లపై కూడా కూటమి నేతలు చేతివాటం ప్రదర్శిస్తున్నారని చిత్తూరు వైసీపీ మహిళా నేతలు దుయ్యబట్టారు. ఈ మేరకు కుట్టు మిషన్ల కొనుగోలు విషయంలో జరిగిన అవినీతిపై విచారణ చేయాలని చిత్తూరు కలెక్టర్కు వినతి పత్రం అందించారు. అనంతరం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏడు వేల రూపాయల విలువ చేసే కుట్టు మిషన్లను ఇరవై మూడు వేల రూపాయలకు ఒప్పందం చేసి మహిళలకు కూటమి నేతలు టోపీ పెడుతున్నారని, కేవలం కుట్టు మిషన్ కొనుగోలులోనే మహిళలను మోసం చేస్తూ కూటమి నాయకులు అక్రమంగా దోచుకుంటున్నారని, కుట్టు మిషన్ల పేరిట ఆంధ్రప్రదేశ్ మహిళలకు మోసం చేసిన కూటమి ప్రభుత్వంపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మొదలియార్ సంఘం అధ్యక్షులు జ్ఞాన జగదీష్, రాష్ట్ర B C wing general secretary G Krishnamurthy, రాష్ట్ర municipal wing general secretary Harin Reddy, రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటేశ్వర్లు, జిల్లా బీసీ వింగ్ అధ్యక్షులు చిన్ని యాదవ్, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు మాధవిరెడ్డి, చిత్తూరు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు త్యాగరాజు, చిత్తూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అంజలిరెడ్డి, కార్పొరేటర్లు నారాయణ, భాగ్యలక్ష్మి, ఎంపీటీసీ ప్రతిమారెడ్డి, నవీన్, కవిత, హరీష్ రెడ్డి, కౌసర్, మంజులారెడ్డి, శాంతమ్మ, బీసీసీఎల్ నాయకులు రుద్రగోపి తదితరులు పాల్గొన్నారు.
స్కామ్ తీసుకొస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాము, మహిళలకు అందరికీ మీరు మాట ఇచ్చారు నెరవేరుస్తానని. ఇప్పుడు పది నెలలుగా మీ ప్రభుత్వం ఉంది, ఏం నెరవేర్చారనేసి మేము అడుగుతున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళలకు నేను అన్ని విధాలుగా అండగా ఉంటాను అంటారు. ఏ విధంగా మీరు అండగా ఉన్నారు? మహిళలకి రక్షణ అనేది లేకుండా పోయింది, మహిళల్లో చిరునవ్వు అనేది లేకుండా పోయింది. గత ప్రభుత్వంలో మా జగనన్న దాదాపు తొంభై శాతం పథకాలు మహిళలకే పెట్టారు. మహిళా పక్షపాతిగా మహిళలకు అండగా ఉన్నారు. మరి ఈ స్కామ్లో పాల్పడిన ప్రతి ఒక్కరిని ట్వంటీ ట్వంటీ నైన్లో ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ఈ స్కామ్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఎవరిని వదిలిపెట్టరు. దీనికి తగిన బుద్ధి చెప్తారని నేను తెలియజేసుకుంటున్నాను. జై.
నమస్కారం. ముందుగా భారత సైన్యానికి నా సెల్యూట్ తెలియజేసుకుంటున్నాను. And coming to the point, రాష్ట్ర చరిత్రలోనే మహిళల్ని పెట్టి రాజకీయం చేసే దాంట్లో ఘన విజయం సాధించిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి బీసీ కార్పొరేషన్ కింద మహిళలకి కుట్టు మిషన్ మరియు శిక్షణ అనే పేరు ఒకటి పెట్టి దాని కింద ప్రతి మహిళకి ఇరవై మూడు వేలు వెచ్చిస్తాము అని చెప్పి దాదాపుగా రెండు వందల ముప్పై కోట్లు బడ్జెట్ అనేది కేటాయించాడు. కానీ ఒక కుట్టు మిషన్కి ఎంత అవుతుంది, ఒక కుట్టు మిషన్ని ట్రైనింగ్ ఇవ్వాలంటే ఎంత అవుతుందని ఇప్పటికే అధ్యక్షులు వారు చెప్పారు. వీటన్నింటిలో తీసుకుంటే కూడా దాదాపు నూట అరవై ఏడు కోట్లని ఈరోజు తెలిసే కబ్జా చేయాలని చూస్తున్నారు, తెలిసే దోచేయాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ బీసీ మహిళగా ఉంటూ బీసీ అధ్యక్షురాలుగా ఉంటున్న మంత్రి కూడా నేను ఒకటే విషయం చెప్తాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేస్తున్న ప్రతి తప్పిదాన్ని ప్రజల ముందు తీసుకెళ్తుంది, మీరు చేస్తున్న ప్రతి దోపిడీని ప్రజల ముందు పెడుతుంది. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే హెచ్చరిస్తున్నాం, ఒకటే తెలియజేస్తున్నాం కూడా, మహిళల కుట్టు మిషన్లకి బీసీ కార్పొరేషన్కి ఏమన్నా సంబంధం ఉందా? ఇది స్కిల్ అండ్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది. దీన్ని మళ్ళీ బీసీ కార్పొరేషన్ కని పెట్టారు. మీకు సంబంధించిన వ్యక్తితోనే కాంట్రాక్ట్ చేయించారు. బిడ్ చేసిన ప్రతి కంపెనీని రిజెక్ట్ చేశారు. మీకు సంబంధించిన వాటితోనే కాంట్రాక్ట్ ఇప్పించుకొని ఈరోజు కనీస సౌకర్యాలు కూడా మహిళలకు కనిపించకుండా, కనీస టైమింగ్స్ కూడా మెయింటైన్ చేయకుండా ఈ రోజు మీరు చేస్తున్న ఈ దౌర్జన్యాల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా దీని మీద మేము పోరాటం అనేది చేస్తాము. అదే విధంగా చిత్తూరు నియోజకవర్గంలో కావచ్చు, చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఈ బీసీ కార్పొరేషన్ కింద చేస్తున్న ఈ కుట్టు మిషన్లకు సంబంధించి ఏమైతే అవకతవకలు జరుగుతున్నాయో ప్రతి ఒక్కదాన్ని మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో బయటకు తీసి ప్రజల ముందు పెట్టి దీన్ని ఖచ్చితంగా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ శాఖకు సంబంధించి ఒక మహిళకి కుట్టు మిషన్లు ఇస్తానని చెప్పి ఈ విధంగా దోపిడీ చేస్తా ఉంటే ఎందుకు నువ్వు విచారణ జరపలేదు? ఎక్కడ నువ్వు ఎక్కడ మేరు మీద మెదపటం లేదు. మూడు రోజులుగా రాష్ట్రంలో బీసీ మహిళలను ఈ విధంగా కుట్టు మిషన్ రూపంలో చెప్పి మహిళలకు అంతకు అన్యాయం చేస్తున్నారని చెప్పినా ఎక్కడ కానీ ఆ మినిస్టర్ మహిళా మినిస్టర్గా ఉన్నా ఇంతవరకు ఎక్కడ నోరు మెదపని పరిస్థితి చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. ఎందుకమ్మా నువ్వు మహిళల పేరు చెప్పి ఒక మహిళా మినిస్టర్గా ఉన్నా మహిళల పేరు చెప్పి ఈ విధంగా దోచుకుంటున్నా ఎందుకు నువ్వు అందరూ సమర్థిస్తున్నావు? ఎవరెవరి ఖాతాకి ఎవరెవరు వాటా ఎంత పోతుందో మీరు పంచుకోవడానికే సరిపోతున్నట్టుంది. కానీ ఒకటి గుర్తించాలి, ఇక్కడ రాష్ట్రంలో చెప్పింది చెప్పినట్టు చేసింది జగనన్న మాత్రమే. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇదే ఇదే పనిగా చెప్పిన చెప్పిన పని ఏది చేసిన దాఖలాలు ఈ టీడీపీ ప్రభుత్వానికి కానీ ఈ గో కూటమి ప్రభుత్వానికి కూడా లేదు. కానీ ఇంకొకసారి కూడా మహిళలు మోసపోయారు. ఎందుకంటే సూపర్ సిక్స్ చెప్పా సూపర్ సిక్స్ చెప్పాము, ఉప ఉచిత బస్సు చెప్పాము, ఇవన్నీ చెప్పారు, ఏదో కూటమి ప్రభుత్వం వేస్తుంది. ఈ రాష్ట్రంలో మహిళలు కొంత పర్సెంట్ పర్సెంట్ మహిళలు ఓట్లేసి మీ పబ్బం కట్టుకొని పాపం ఈరోజు ఆ మహిళలకు అన్యాయం చేసే పరిస్థితి. ఒకటి అడగాలనుకుంటున్నాం, ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం మహిళల్నే టార్గెట్ చేసింది? అంటే మహిళలంటే బలహీనతగా ఉన్నారనుకుంటున్నారా, లేకపోతే మహిళలైతే తొందరగా చెప్పింది విని కనెక్ట్ అయ్యి ఓట్లేస్తారనుకుంటున్నారా? రాష్ట్రంలో మహిళలకు సగం పర్సెంట్ ఓట్లున్నా, అంటే కోటిన్నర ఓట్లు మహిళలకున్నా మహిళలకు పథకాలు తీసుకొచ్చి మహిళలు తొందరగా మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వం అనేది పబ్బం కట్టుకునింది. కానీ ఈ రాష్ట్రంలో మీరు చేసేటన్ని ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్క మహిళకు తెలియాలి. చెప్పిన సూపర్ సిక్స్ హామీలో చెప్పిన ఉచిత బస్సు ఏమైంది?
సూపర్ సిక్స్ హామీలో చెప్పిన తల్లికి వందనం ఏమైంది? సూపర్ సిక్స్ హామీలో చెప్పినటువంటి పదిహేను వందలు నెలకు పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి పదిహేను వందలు ఇస్తున్న హామీలు ఏమని? ఈ అమ్మఒడి లాంటి విద్యా దీవెన, వసతి దీవెన అట్లాంటివన్నీ ఏమైపోయాయని మేము ప్రశ్నిస్తాము. ఎందుకు ప్రశ్నించాల్సి ఉందంటే ఈ రోజు ఇంకో స్కామ్ తీసుకొచ్చారు మీరు. బాబు గారు అంటారు ఈ మధ్య కాలంలో, ఏమయ్యా సూపర్ సిక్స్ వదలంటే నా చెవులో చెప్పు, ఏమన్నా నిధుండు ఎక్కడన్నా అంటే సంపద సృష్టి సృష్టిస్తానన్నా చెప్పాడు ఆ రోజు. ఈరోజు సంపద సృష్టించే ఏమన్నా సీక్రెట్ ఉంటే చెవులో చెప్పమంటాడు. బయట నుంచి చూసాను బాగా అందంగా కనిపించింది, లోపలికి తొంగి చూస్తే ఏమీ లేదు, ఖజానా ఖాళీ అంటాడు. అంటే బాబు గారు అంటే గత ఐదు సంవత్సరాల్లో ఆయన పదకొండు సీట్లు ఇచ్చారు కాబట్టి రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయినట్టున్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రాష్ట్రానికి వచ్చినట్టున్నాడు కొత్తగా. కాబట్టి ఆయనకి ఏం తెలియట్లే, ఖజానా ఎంత ఉంది ఏముందని తెలియట్లే. ఎందుకు బాబు గారు, ఎందుకు చంద్రబాబు ఇట్లా నాటకాలు వేస్తావు? మహిళల్ని మళ్ళా మళ్ళా మోసం చేయాలని నీకు ఆలోచన వస్తుందంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మహిళలు, ఈ భారతదేశంలో స్త్రీ ఎక్కడ గౌరవించబడితే అక్కడ దేవతలు కొలువుంటారంటారు. కానీ చంద్రబాబు ఎప్పుడు వచ్చినా మహిళలను మోసం చేయడం, ఓట్లు వేయించుకోవడం, పబ్బం గడుపుకోవడం. కానీ చంద్రబాబుకి పబ్బం గడుపుకున్నారనుకుంటున్నారు, కానీ పైన భగవంతుడు ఉన్నాడు. బీసీ మహిళల పేరు చెప్పి బీసీలు నిట్ట నిలవను ముంచడం అనేది చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో ఇట్లాంటి కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏలుతుందంటే సిగ్గుసేటుకు తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఓట్లేసినందుకు ఉంది. ఎందుకంటే మహిళలు అనేది ఇంట్లో ఉండి ఆర్థికంగా లాభపడాలని ఒక స్కీమ్ తీసుకొచ్చారని అనేక రకాలైన ప్రైవేటు వాళ్ళు కూడా వాళ్ళకి తగిన బుద్ధి తొందరలో చెప్తారు. ఎందుకంటే అనుకుంటున్నారు జగనన్న పదకొండు సీట్లు గెలిచినా జగనన్న విత్ ఇన్ సెకండ్లో బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న జనాల కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల కోసం నిలదీస్తున్నారు. కాబట్టి మేము ఈ బీసీ మహిళల పేరు చెప్పి ఎట్టనిలో ముంచారు కాబట్టి వైఎస్ఆర్సీపీ తరఫున మేమంతా మహిళల పట్ల అండగా ఉండి అనునిత్యం పోరాడి మహిళలకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని తెలియజేస్తున్నాం. ఒక నిమిషం
చాలు.
మీరు మాట్లాడారు. గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మహిళలు చెప్పి ఈ కూటమి ఇంకొక కూటమి ప్రభుత్వం ఒక స్కామ్ని తెరపై తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులుగా ఈ విషయాన్ని మహిళలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏంటంటే కుట్టు మిషన్లని ఒక స్కామ్ తీసుకొచ్చారు. ట్రైనింగ్ ఉచితంగా ఇవ్వాలి, కుట్టు మిషన్ ఇవ్వాలి అని చెప్పి తీసుకురావడం జరిగింది.
ఒక కుట్టు మిషను మనం ఆన్లైన్లో చూసినా షాప్లోకి వెళ్ళి చూసినా నాలుగు వేల మూడు వందలు మాత్రమే పడుతూ ఉంది. అదేవిధంగా ట్రైనింగ్ అయ్యే ఖర్చు మూడు వేల కంటే ఎక్కువ కాదని కూడా మనం తెలుస్తోంది. రాష్ట్రంలో అనేక రకాలైన స్కీమ్స్ అన్ని తీసుకొచ్చి మహిళల పట్ల కుట్టు మిషన్ నేర్పించాలని అనేక రకాలుగా ఉచితంగా కుట్టు మిషన్లు నేర్పించే స్కీమ్ కూడా తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ కుట్టు మిషన్లు స్కామ్ తెరపైకి తీసుకురావడం ఎందుకంటే జోబీలు నింపుకోవడానికి, ఖజానా ఖాళీగా ఉంది పాపం, జోబీలు నింపుకోవడానికి మాత్రమే ఈ కుట్టు మిషన్ స్కామ్ని బయట తీసుకొచ్చారని మేమంతా భావిస్తున్నాం. ఎందుకంటే ఏడు వేల మూడు వందలు అయ్యే ఖర్చుని ఒక మనీ ఒక మహిళ పైన రెండు ఇరవై మూడు వేలు రూపాయల్ని ఒక మహిళలకి మేము కుట్టు మిషన్ రూపంలో అందిస్తున్నామని చెప్పి వీళ్ళంతా ఈ స్కామ్కి తెరదీశారు. ఏ హామీలు కూడా మహిళలను చెప్పి మహిళల్ని మహిళలను ఓట్లు వేయించుకొని పబ్బం గడుపుకొని కూటమి ప్రభుత్వం గాలి వదిలేసిన పరిస్థితి మనం చాలా చూస్తాము. ఎందుకంటే గతంలో కూడా ఎలక్షన్ టైంలో సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి మహిళలకే చెప్పారు, అవి గాలి వదిలేశారు. ఉచిత బస్సు కానివ్వండి, పదిహేను వేలు కానివ్వండి, అన్ని రకాలుగా. ఇంకొకటైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకందరికీ పదిహేను పదిహేను వందలు ఇస్తానని చెప్పారు. అవన్నీ కూడా అట్లాంటివన్నీ కూడా గాలి వదిలేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు ఇస్తున్న ఈ బీసీ మహిళలని చెప్పి బీసీ మహిళలను మోసం చేయడాన్ని మీరు కొంచెమన్నా ఆడవాళ్ళ పేరు చెప్పుకొని ఆడవాళ్ళ డబ్బుని, స్త్రీమూర్తి అంటే ఒక పవిత్రంగా చూసి ఈ భారతదేశంలో ఒక స్త్రీ పేరు చెప్పి స్త్రీమూర్తులకు ఇస్తున్న పథకాన్ని కూడా మీరు సొమ్ము చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మేమంతా ప్రశ్నిస్తాము. ఎందుకంటే ఒక పదహారు వేల ఐదు వందల రూపాయలు మీరు మిగిల్చుకొని ఒక మహిళ పైన ఎవరు ఖజానా నింపుకోవాలనుకుంటున్నారు, ఎవరు జోబీలు నింపాలని మీరు ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. ఈ స్కామ్ బీసీ మహిళలను చెప్పి సిగ్గుచేటు కనిపించట్లేదా? ఒక బీసీ మహిళలను ఈ విధంగా ఈ రాష్ట్రంలో లక్ష మందికి కుట్టు మిషన్లు అందించాలని మీరు ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. మేమంతా ఖజానా నింపుకోవడం అనే సంగతి మళ్ళీ వెనకాల తెలిసింది. మీరు ఏది పెట్టినా పెట్టిన తర్వాత పెట్టిన మనకి ఎంగిలని చెప్పడం చాలా బాధాకరం. మీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, ఈ సంవత్సర కాలంలో చూస్తున్నాం, ఏ పథకం పెట్టినా ఏది పెట్టినా దాని వెనకాల ఏదో చెప్తా ఉంటారు, ఈ షరతులు వర్తిస్తాయని రాస్తారనమాట. కొన్ని మోసం చేసేవాళ్ళు. ఆ విధంగా మీరు తీసుకొచ్చిన ఈ స్కీము ఏదైతే ఉందో ఇదంతా ఒట్టి అబద్ధం. బీసీ మహిళలను చెప్పి మోసం చేసి దోపిడీ చేయడానికి మాత్రమే మీరు దీనికి తెరదీశారని మేము తెలుసుకుంటున్నాం. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, స్కీమ్ ఏదైతే ఉందో ట్రైనింగ్ సెంటర్లో కూడా కనీస వసతులు లేకుండా, కనీసం వాటరు ఇట్లాంటి కనీస వసతులు కల్పించకుండా ట్రైనింగ్ సెంటర్లు నడపడం అనేది చాలా బాధాకరం. ట్రైనింగ్ సెంటర్ అంటే ఎనిమిది గంటలు కనీసం ఒక మహిళకి ట్రైనింగ్ ఇవ్వాలి ఒక రోజుకి. అలాంటిది బ్యాచ్లు బ్యాచ్లుగా మూడు గంటలు మాత్రమే మీరు ట్రైనింగ్ ఇవ్వడం, ఈ మెటీరియల్ ఏ మెటీరియల్ అయితే ట్రైనింగ్ కావాల్సిన మెటీరియల్ అని కత్తిర ఇట్లాంటివన్నీ కావాల్సినవి ఎవరైతే కాంటాక్ట్ ఉన్నారో ఆ కాంటాక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కానీ అలా ఇవ్వకుండా ఓన్లే తెచ్చుకోమని చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మీ నాయకులు, మీ ఎవరైతే కూటమి ప్రభుత్వం సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోబీలు నింపడానికి ఇవన్నీ చేశారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్న ఎన్నో సంవత్సరాల నుంచి కంపెనీలు ఉన్న కుట్టు మిషన్లు తక్కువ రేటుకు అందిస్తున్న అట్లాంటి కంపెనీలన్నీ టెండర్లు వచ్చిన ఆ టెండర్లన్నీ చేసే పక్కన పెట్టేసి మీకు ఇష్టమైన మీ ఖజానా నింపుకోవడానికి మీ వాళ్ళకే ఈ కుట్టు మిషన్ టెండర్లు ఇవ్వడం చాలా చూస్తూ ఉంటే ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఎక్కడన్నా బల్క్గా ఒక లక్ష మిషన్లు కొంటామంటే బయట మార్కెట్లో నాలుగు వేల మూడు వందలు పడితే ఒక బల్క్గా లక్ష మిషన్లు ఇచ్చినప్పుడు ఇంకా చాలా తక్కువకు వస్తుంది. కానీ దాన్ని కూడా మీరు బేరసారాలు ఆడకుండా మీరు ఒక మనిషి మీద ఇరవై మూడు వేలు మేము ఖర్చు చేస్తున్నామని మీరు అఫిడవిట్లు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు రాష్ట్రంలో మహిళలను ఎంతగా మీ ఓట్లు వేయించుకొని మీ పని అయిపోయిన తర్వాత పబ్బం గడుపుకొని ఈ రాష్ట్ర మహిళలు ఎంతగా మీరు ఈ దిగజార్చారు అంటే అంతగా దిగజార్చారు. అదే చూసాం రాష్ట్రంలో గతంలో జగనన్న ysrcp గవర్నమెంట్ ఉన్నప్పుడు.